గోవు అంటే గిన గోమాత అంటుంటాం మనం. హిందూ సాంప్రదాయంలో గోవులను దేవతగా పూజిస్తారు. నిత్యం కూడా ఇంటి ముందుకు గోవు వస్తేనే దానికి ఏదో ఒక ఆహారం పెట్టడం, ఇంట్లో వాళ్ళు ఏదో పండ్లు పలహారం పెట్టడం కానీ, గోవులకు కొంతమంది బొట్టు పెట్టడము, గోవు చుట్టూ తిరుగుతుంటారు అనమాట. అలాంటి అంత హిందూ సాంప్రదాయంలో గోమాతగా భావించే ఆ గోశాలను ఇక్కడ మీరు ఏర్పాటు చేయడానికి బలమైన కారణం ఏంటి గురుగారు?
ఏదైనా ఒక పని చేసేటప్పుడు దానికి ఒక ప్రమాణం ఉండి తీరాలి. వ్యాసుల వారు భారతాన్ని పంచమవేదంగా ఇచ్చారు. పంచమవేదమైనటువంటి భారతంలో శాంతి పర్వంలో, అనుశాసనిక పర్వంలో, అశ్వమేధిక పర్వంలో ఈ గోవు గురించి, గోవు యొక్క వైభవం గురించి చాలా విశేషంగా ప్రస్తావన చేయబడి ఉంటుంది. అట్లాగే వేదాలలో కూడా గోవు గురించి చెప్పబడింది. అనేక కావ్యాలలో, పురాణాలలో గోవు యొక్క ప్రస్తావన లేకుండా ఉండదు. భీష్ముడు గోవు గురించి మాట్లాడుతూ చాలా గొప్పగా చెప్తాడు. పరమ పవిత్రముల్ యజనభాజనముల్ తము విన్న చూచినం దురిత చయంబులెల్ల తొలగం త్రోయగచాలు ప్రధానకర్త కుత్తరగతి లాభవైభవము తంగిటి జున్నుగ చేయు గోవులు ఎవ్వరు తగ వానికొల్తురనివారణ చొత్తురు వారు నాకమున్ అన్నాడు. భగవత్ స్వరూపం ఎంత పవిత్రమో గోవు కూడా అంత పవిత్రం. పరమ పవిత్రముల్, గోవు తిరిగిన ప్రదేశం అంత పవిత్రమైన ప్రదేశము అని. యజనభాజనముల్, అసలు నిజానికి గోవు లేకపోతే యజ్ఞయాగాది క్రతువులు జరగవు. కాబట్టి యజనభాజనముల్ తము విన్న చూచినం దురిత చయంబులెల్ల తొలగంత్రోయగజాల్. గోవు గురించి విన్నా గోవుని చూచినా పాపము దగ్ధమవుతోంది. అంటే సాక్షాత్ భగవత్శక్తి దాని యందు నిక్షేపింపబడి లేనప్పుడు ఇది సాధ్యం కాదు. ఎవరు గోవుని ఆరాధిస్తున్నారో, గోసేవ చేస్తున్నారో, ఎవరు పూజ చేస్తున్నారో వారు ఇంట్లో ఒక గదిలోంచి ఓ గదిలోకి వెళ్ళడం ఎంత హేళగా పెడతారో వాళ్ళు స్వర్గలోకాన్ని అలా చేరుతారు అని. అసలు నిజానికి మనకి సనాతన ధర్మంలో అందరూ కూడా గోశాలలలో సేవ చేస్తే జన్మించిన వారు. అందుకే గోత్రం అంటారు. త్రా అంటే రక్షింపబడుట అని సంస్కృతంలో త్రాసత్రాణ అంటారు. త్రా అంటే రక్షింపబడుట, గోత్రము అంటే గోవుల చేత రక్షింపబడి పుట్టిన వాళ్ళు. గోశాలలలో ఉండి బిడ్డల్ని కన్నారు, గోసేవ చేశారు. గోవుని మాతృస్వరూపంగా పూజ చేస్తారు. ఎందుకనంటే అది సకల భూతములకు తల్లి. మాతర సర్వభూతానాం గావ సర్వసుఖప్రద వృద్ధిమా కాంక్షతా నిత్యం గావకార్యాహ ప్రదక్షిణాహ అని. అందుకే తల్లిపాలు లేని పిల్లలకి ఆవు పాలు పట్టి పెంచుతారు. బ్రహ్మచారి ఆవు పాలు తాగుతాడు, గృహస్థు తాగుతాడు, వానప్రస్థు తాగుతాడు, చిట్ట చివరికి సర్వసంగ పరిత్యాగి అయిన సన్యాసి కూడా ఆవు పాలు తాగుతాడు. అంత సత్వగుణంతో కూడుకున్నవి ఆవు పాలు.
అందుకని గోపూజ పశుపూజగా చెప్పబడలేదు. గోపూజని సాక్షాత్ పరదేవతా పూజగానే నిర్ణయించారు. అంత గొప్పది కాబట్టి గోమాత అని. గోవు పూజ చేయడానికి ఏ భేదాలు లేవు. బ్రహ్మచారి చెయ్యొచ్చు, వానప్రస్థు చెయ్యొచ్చు, గృహస్థు చెయ్యొచ్చు, సన్యాసి చెయ్యొచ్చు, స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక పేద విచక్షణ లేకుండా ఎవరైనా గోవుకి పూజ చేయడం సాధ్యం. మేము దగ్గరికి వెళ్ళాం, మేము ముట్టుకున్నాం, మేము సేవ చేశాం, మేము గడ్డి పెట్టాం, మేము నవధాన్యాలు తినిపించాం, మేము ప్రదక్షిణం చేశామన్న తృప్తి దేవాలయంలో సాధ్యం కాకపోవచ్చు. అక్కడ ఉండే ఆగమశాస్త్ర నియమాలను అనుసరించి మనం అంతరాలయంలో ప్రవేశించి భగవన్మూర్తిని ముట్టుకుంటాను, నైవేద్యం పెడతాను అంటే సాధ్యం కాకపోవచ్చు. కానీ అది గోశాలలో సాధ్యం అవుతుంది, అందరికీ తృప్తికరం. పైగా గోసేవ చెయ్యడం అంత గొప్పది అని వేదం చెప్తోంది, భీష్ముడు చెప్పాడు, పంచమ వేదమైన భారతం చెప్తోంది, సమస్త కావ్య పురాణములు చెప్తున్నాయి. అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ తృప్తి కారణం అవుతుందని ఈ గోశాలని అనేక మంది ఔత్సాహికుల యొక్క శ్రమదానంతో ప్రారంభించడం జరిగింది.
ఎప్పుడు ప్రారంభించారు గురువుగారు?
దాదాపుగా ఈ గోశాల ప్రారంభం చేసి పది సంవత్సరాలు అయిందండి.
ఓకే.
అప్పటి నుంచి గోశాల దినదినాభివృద్ధి చెందుతూ గోసంతతి పెరుగుతోంది, గోసేవ చేసేవాళ్ళు పెరుగుతున్నారు. ప్రతిరోజు దాదాపు అరవై డెబ్భై మంది స్వచ్ఛందంగా వచ్చి గోశాలలో సేవ చేస్తారు.
ఓకే.
అంత బాగుంటుంది గోశాల వాతావరణం.
ఓకే. ఇప్పుడు మన సనాతన ధర్మం ప్రకారం కావచ్చు, ఇతర అంటే మన జ్యోతిష శాస్త్ర పండితుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరికైనా దోషాలు ఉంటే వాళ్ళకి చెప్పేదంటే గోవుకి అలసందలు పెట్టండి, నువ్వులు పెట్టండి, ఇట్లా సూచిస్తున్నారు. గోవుకే ఎందుకు పెట్టమంటారు గురువుగారు?
గోవుకే పెట్టమనడానికి కారణం, గోవు అగ్నిహోత్రంతో సమానమని వేదం చెప్పింది. గౌరవారగ్నిహోత్రం అని. మనకి ఏదైనా దేవతల వలన ప్రయోజనం కలగాలి, దురితం పోవాలి అనుకున్నప్పుడు హోమం చేస్తాం. హోమం చేస్తే అగ్నిహోత్రం ద్వారా దేవతలు పుచ్చుకుని సంతోషించి మనకు ఉపకారం చేస్తారు. గోవుకి పెడితే అగ్నిహోత్రంలో హోమం చేసినట్టే. ఈ మాట నేను కాదన్నది, వేదం అంది. గౌరవారగ్నిహోత్రం, అగ్నిహోత్రమే గోవు అంది. అంటే గోవు అగ్నిహోత్రము అంటే రెండు అలా ఎలా అవుతాయి అంటే, అగ్నిలో హోమం చేస్తే దేవతలకు ఎలా పెడతాయో గోవుకి పెట్టినది అలాగే దేవతలకు పెడుతుంది. ఎందుకంటే గోవు శరీరమునందు దేవతలు కొలువై ఉన్నారు కనుక. కాబట్టి గోవుకి పెట్టడం ద్వారా తేలికగా మనం ఏదైతే సాధించుకోవాలనుకుంటున్నామో, దేని కొరకు వెంపర్లాడుతున్నామో, ఏ ఆర్తి తీరాలనుకుంటున్నామో దానికి దేవతల యొక్క ఆశీర్వచనం పొందడానికి సులభ మార్గమని నమ్మి పెద్దలు దాన్ని అందరికీ కూడా ఉపదేశిస్తూ ఉంటారు.
గోవు ఎంత గొప్పదో, గోవు నుంచి వెలువడే అంటే ఆవు పేడ కావచ్చు, గో పేడ కావచ్చు, గోమూత్రంలో కావచ్చు, ఆయుర్వేదంలో చాలా విశిష్ట మూలికలు ఉన్నాయంటారు గురుగారు. వాటి యొక్క ప్రాముఖ్యత ఎలా ఉంటుంది గురుగారు అసలు?
గోమూత్రం గోమయం అన్నది వైద్యశాస్త్రంలో వాడడం ఇప్పటి విషయం కాదు, భారతదేశంలో ఎప్పటి నుంచో ఉన్నదే. అవి రెండూ కూడా లక్ష్మీ స్థానములు అని మహాభారతంలో భీష్మాచార్యులు వారు చెప్తారు. లక్ష్మి అంటే ఏమిటి? కేవలం డబ్బు కాదు. ఆరోగ్యంగా ఉండడం లక్ష్మి, తన పని తాను చేసుకోవడం లక్ష్మి, పది మందికి ఉపయోగపడడం లక్ష్మి, ఉపయోగపడ్డాడన్న కీర్తిని పొందడం లక్ష్మి, పసిపిల్లల యొక్క చిరునవ్వులు లక్ష్మి, ధాన్యం లక్ష్మి, పంట పొలాలు లక్ష్మి, నీళ్లు లక్ష్మి. అయినప్పుడు ఈ లక్ష్మి అంతా ఎక్కడుంది అంటే గోవు యొక్క మలమూత్రములలో ఉన్నది అని. అందుకే పరమ పవిత్రములు. ఆ గోవు యొక్క మలమూత్రములు ఎంత గొప్పవి అంటే లక్ష్మీదేవంతటిది గోవుల దగ్గరికి వెళ్ళి కోరి కోరి తీసుకుంది స్థానాన్ని. ఎందుకనంటే గోవులు యథార్థానికి లక్ష్మికి స్థానం ఇవ్వనన్నాయి. నువ్వు చెంచల లక్ష్మివి వెళ్ళిపోతావు, అందుకని నీకు ఇవ్వం మేము స్థానం అన్నాయి. పాపం చేసిన వాడి దగ్గర నుంచి నేను వెళ్ళిపోకపోతే వాడు ఎలా శిక్షింపబడతాడు? కాబట్టి నేను వెళ్ళిపోవాలి, పుణ్యం చేసిన వాడి దగ్గరికి రావాలి, కాబట్టి నేను కదలాలి. కదలకపోతే లక్ష్మిని ఎలా అవుతాను? అందుకని నాకు స్థానం ఇవ్వండి అంది. నువ్వు చెప్పింది కూడా బాగుంది. మామూత్ర పురీషంబులు భామా వేదంబులిరుగు పరమ పవిత్రముల్, కావున నీవా మేలుగు వస్తువులన్ ప్రీతిధామములై యుండుము, ఇంపు కలుగను మాకున్ అన్నాయి గోవులు. మా మూత్ర పురీషములు రెండూ కూడా ఆవు పేడ ఆవు మూత్రము. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో సువాసన కలిగినటువంటి మలమూత్రములు ఆ రెండే. వేదములకు తెలుసు వాటి పవిత్రత, అందుకని అందులో ఉండు అన్నాయి. లక్ష్మి అందులో ఉంది. అందుకే ఇప్పటికీ గోశాల దగ్గరికి వచ్చి ఆవు పేడ ఎరువుగా తీసుకెడతారు. అంతవరకు ఎందుకు? మా దగ్గరే మాకు ఆశ్చర్యంగా ఉంటుంది. పక్షులు తెచ్చి పడేస్తాయి విత్తనాలు. ఆ మట్టిలో కలిసిపోయినటువంటి ఆవు పేడతో కూడుకున్నటువంటి ఆ పెంట భూమిలో పుట్టినటువంటి పాదులు తమంత తాము గోడల మీద పాకుతాయి. మీరు కావాలంటే వెళ్ళేటప్పుడు చూడొచ్చు.
ఓ గురుగారు.
అవి ఒక్కొక్క గుమ్మడికాయ కాస్తే బయట ఓ రెండు కిలోలు గుమ్మడికాయ కాస్తే ఇక్కడ పది కిలోల గుమ్మడికాయ కాస్తుంది. మేము చండీ హోమం చేసినప్పుడు అప్పటికప్పుడు ఆ పెద్ద గుమ్మడికాయ పాదు నుంచి కోసి పట్టుకెళ్ళి హోమం చేస్తూ ఉంటాం. అంటే ఆవు పేడ మట్టిలో కలిస్తే అంత ఐశ్వర్య కారణం అవుతుంది. అయినప్పుడు మరి అది లక్ష్మీప్రదం కాల.
కంచి స్వామి కూడా ఇక్కడికి వచ్చారు కదా స్వామి, చాతుర్మాస్యం చేశారు ఇక్కడ.
చాతుర్మాస్యం చేశారు ఇక్కడ. అందుకని అది ఆరోగ్యకారకం.
అందుకని గోవు అనేక విషయాల్లో ఉపయుక్తం అవడం అన్నది సనాతన ధర్మంలో అంతర్భాగం.
అంటే ఆవు పేడతో కూడా ఇంట్లో ధూపం వేయడం, అంటే పొగ పెట్టడం ఇలాంటివి చేస్తుంటారు కదా! ఏదన్నా ద్వేషాలు ఏమన్నా ఉన్నా కూడా.
అవన్నీ అంతే, క్రిమి సంహారకం. అందుకే కదా ఆవు పేడ నీళ్లు కళాపి చల్లడం, ఆవు పేడ పిడకలు చేయడం, ఆ పిడకల మీద వంట చేయడం, పిడకల మించి వచ్చే పొగ మంచిది అని భావన చేయడం. భోపాల్లో విషవాయువు విడుదలైనప్పుడు అందరూ మరణించారు. చాలా దగ్గరలోనే ఒక ఇంట్లో ఆవు పేడ పిడకలతో హోమం చేస్తున్నటువంటి కుటుంబంలో ఉన్న వ్యక్తులు బ్రతికారు. అంటే వేద శబ్దము యొక్క పవిత్రత, ఆవు పేడ పిడకలు హవనం చేసినప్పుడు వచ్చినటువంటి పొగ వాళ్ళు మరణించకుండా కాపాడగలిగాయని. ఇది నేను చెప్పట్లేదు, ఆ రోజుల్లో ఆ దినపత్రికలలో వచ్చినటువంటి విశేషాలు, పెద్దలు దాన్ని ఉటంకించిన విశేషాలు ఇప్పటికీ నా దగ్గర పుస్తకాల్లో ఉన్నాయి.
జరిగిన వాస్తవం,
అంటే అది అంత గొప్పది కాబట్టే ఋషులు దాన్ని నిత్యం ఉపయుక్తం చేసుకోమని మనకు ప్రబోధం చేశారు.
ఓకే. గోమూత్రం కూడా సర్వరోగ నివారణగా ఈరోజు ఉదయం లేస్తేనే గోమూత్రాన్ని కూడా చాలా మంది సేవిస్తుంటారు.
కొంతమంది పరిశేచనం చేస్తారు దాన్ని, కొంతమంది ఆచమనం చేస్తారు.
ఓకే.
నడిచే దేవుడని పేరుగాంచినటువంటి మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారైతే గోశాలలోకి వెళ్ళినప్పుడు ఏదైనా గోవు మూత్ర విసర్జన చేస్తుంటే తిన్నగా వెళ్ళి వెనక కూర్చుని స్నానం చేసేవారు.
ఓకే.
గోవు మూత్రం గంగాజలంతో సమానము అని.
ఓకే.
ఎవరి విశ్వాసం వారిది, ఎవరి నమ్మకం వారిది.
అంతే గురు, అంతే గురు.